అయ్యా రోడ్లు బాగలేవు, రోడ్లు గుంతలుగా ఉన్నాయి, ఇబ్బందిగా ఉంది, ఒకసారి చూడండి అంటే వీళ్ళు ఎత్తుకుపోయి కొట్టినారు, తిట్టినారు, కేసు పెట్టినారు, నానా భీభత్సం చేసినారు, హింసించినారు. అది అప్పట్లో ఆటో డ్రైవర్లకు ఉన్న గౌరవం. ప్రభుత్వం మారింది. ఈరోజు రావణాసురుడు కాదు, పార్థసారథి ఎమ్మెల్యే. ఈ రోజు ఆటో డ్రైవర్లకు ఉన్న గౌరవాన్ని మీరు కళ్ళారా చూడాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నా. అయ్యా ఆటో డ్రైవర్లు అన్న వాళ్ళు మా వాళ్ళు. ఆటో డ్రైవర్ల కులం లేదు, మతం లేదు. ఏ కులం వాళ్ళన్నా తీసుకెళ్తారు, ఏ మతం వాళ్ళన్నా తీసుకెళ్తారు, ఏ పార్టీ వాళ్ళైనా తీసుకెళ్తారు. ఎక్కడా కూడా భేషజాలు లేని కాకి చొక్కాని గర్వంగా వేసుకున్న ఒకే ఒక్కడు ఆటో డ్రైవర్. గౌరవంగా ఉండాలి, గౌరవించి తీరాలి. ఎవరైనా సరే వాళ్ళ పట్ల గౌరవంగా ఉండాల్సిందే అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆఫీసర్లందరికీ చెప్తా ఉన్నా. చాలా మంది అలుసుగా చూస్తా ఉన్నారు ఆటో డ్రైవర్ని. మాట్లాడితే ఆపుతారు, కొడతారు, తిడతారు. ఖబర్దార్, ఆటో డ్రైవర్ల మీద చేస్తే ఒప్పుకునేది లేదు. గౌరవంగా చూడాల్సిందే, వాళ్ళని నెత్తిన పెట్టుకోవాల్సిందే అని సందర్భంగా చెప్తా ఉన్నా. అలాగే చాలా మంది అన్నదమ్ములు నా దగ్గరికి వచ్చి చెప్తారు, సార్ నెలాఖరు వస్తే ఆర్టీఓ వాళ్ళు వచ్చి టార్గెట్లు పెట్టినామని చెప్పి మా దగ్గర అంతా ఫైన్ వేస్తా ఉన్నారు సార్, అన్నీ ఉన్నా పట్టుకొని వచ్చి ఫైన్ వేస్తా ఉన్నారు. ఆర్టీఓ మేడం గారు జాగ్రత్తగా చూసుకోవాలి, అనవసరంగా ఫీజులు కలెక్ట్ చేయొద్దు. మీరు టార్గెట్లు పెట్టుకొని జిల్లాల్లో వేరే జిల్లాల్లో ఎక్కడన్నా పెట్టుకొని సంపాదించుకోండి, కానీ మా ఆటో డ్రైవర్ల జోలికి వస్తే ఒప్పుకోను. అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ పొద్దున్న నుంచి రాత్రి దాకా కుటుంబాన్ని వదిలిపెట్టి అటు ఇటు అటు ఇటు తిని, తినడానికి కూడా ఇంటికి పోకుండా ఆటోలోనే కూర్చొని తిని, లేకపోతే ఆ బండిలో కాస్త కోస్తో తిని సాయంకాలం దాకా చెమట పట్టేలాగా పనిచేస్తే మిగిలేది ఐదు వందల రూపాయల కూలియా. ఇలాగా పనిచేసే ఆటో డ్రైవర్లు మనం వేధించడం సరైన పద్ధతేనా అని నేను అందరికీ చెప్తా. ఇది పద్ధతి కానే కాదని మాత్రం గట్టిగా. కూటమి ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉండగా ఆటో డ్రైవర్లకు అందరికీ స్పష్టంగా చెప్తా ఉన్నా, ఇక్కడ మొదలైంది గత ప్రభుత్వం ఏదో మీకు ఇచ్చినామని, మిమ్మల్ని రాజకీయంగా వాడుకుందామని, మీ ఓట్లు కొట్టేద్దామని మీకు ఇచ్చినామని చెప్పి పదివేలు పదిహేను వేల రూపాయలు జేబులో పెట్టి గుర్తు చేసుకోండి, అత్యధికంగా పెట్రోల్ డీజిల్ రేట్లు దేశంలో ఎక్కడా లేనన్ని పెట్రోల్ డీజిల్ రేట్లు పెట్టి ఈ జోబులో ఇచ్చి ఈ జోబులోంచి పీక్కున్నది నిజం కాదా అని అడుగుతా ఉన్నా. దాంతో పాటుగా పగలంతా పనిచేసి రాత్రికి ఒక చిన్న క్వార్టర్ కొడదామంటే కూడా అయ్యా వంద రూపాయలున్న క్వార్టర్ బాటిల్ని రెండు వందల యాభై రూపాయలకు చేసి ఈ జోబులో ఇచ్చింది ఈ జోబులో పీక్కున్నది నిజం కాదా అని అడుగుతా ఉన్నా. చిన్న పెద్ద ఏ అవకాశం వచ్చినా ఏమన్నా అంటే నీకు పదివేల రూపాయలు ఇచ్చినాం, ఏమన్నా అంటే ఆటో డ్రైవర్లకు పదివేలు ఇచ్చినామని చెప్పి మమ్మల్ని ఒళ్ళు గుల్ల చేశారు కదయ్యా. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చింది, అన్ని ధరలను అదుపులో పెడతా ఉన్నాం. గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటిదాకా మీరు ఎప్పుడన్నా చూశారా ధరలు తగ్గినాయి అనే విషయం ఎప్పుడన్నా చూశారా అని అడుగుతా ఉన్నా. డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్రం తర్వాత ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలు పప్పులైనా, ఉప్పులైనా, ఆయిల్ అయినా, డీజిల్ అయినా, పెట్రోల్ అయినా అన్ని రేట్లు తగ్గబోతా ఉన్నాయన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. పన్నులు తగ్గిస్తా ఉన్నాం. ఇరవై శాతం ఇరవై ఎనిమిది శాతం ఉన్న పన్నుని ఈ రోజు ఐదు శాతానికి తగ్గించి ఆ డబ్బులు పేదవాడి చేతిలోకి పోయేలాగా ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మార్కెట్లో పోయి ఏ వస్తువు కన్నా కొనండి, సోపు కొనండి, షాంపూ కొనండి, కొబ్బరి నూనె కొనండి, అది కొనండి, ఇది కొనండి, ఏది కొన్నా పన్ను తక్కువ, వస్తువుల ధరలు తగ్గుతా ఉన్నాయి. మీ బిడ్డల కోసం పుస్తకాలు కొనండి, పెన్నులు కొనండి, సైకిళ్ళు కొనండి, దానికి పన్నే లేకుండా చేయబోతా ఉన్నా. ఇవన్నీ కూడా మిమ్మల్ని కూడా కాపాడుకోవడానికి, ఇవన్నీ కూడా మిమ్మల్ని సంతోష పెట్టడానికి, ఇవన్నీ కూడా మీరు మీ కుటుంబాలతో సంతోషంగా గడపడానికి. తమ్ముళ్ళు ఒకటే చెప్తా ఉన్నా, రాబోయే రోజులు మంచి రోజులు. ఇక్కడితో మొదలైంది. ఇంకా పెట్టే ప్రతి అడుగు కూడా కూటమి ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి.